నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. ఒక విద్యా సంస్థ అంకిత భావంతో పనిచేసినప్పుడే అక్కడ విద్యార్థులు ఉన్నత పౌరులవుతారు. అలాంటి తిరుగులేని భరోసా తల్లిదండ్రులకు అందిస్తుంది విద్యా వికాస్. నిన్న ఐఐటి, నేడు ఎంసెట్లో గర్వించదగ్గ ర్యాంకులు సాధించింది విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై నేడే విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. అభివృద్ధి పదంలో మొదటి అడుగు జంగారెడ్డిగూడెం నుంచే ప్రారంభమవుతుందని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత మొదటిసారి ఆయన జంగారెడ్డిగూడెం మండలంలో పర్యటించారు. మొదట గురువాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు పార్టీ నాయకులతో పాటు ఆలయ ఈవో ఆకుల కొండలరావు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం జంగారెడ్డిగూడెం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. జంగారెడ్డిగూడెం అశ్వరావుపేట రోడ్డులో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ క్యాంప్ కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశమయ్యారు. పలువురు నాయకులు ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా పూలమాలలతో సత్కరించారు. కార్యక్రమంలో పట్టణానికి చెందిన పలువురు వాలంటీర్లు ఎమ్మెల్యేను కలుసుకుని వినతి పత్రం అందించారు. తమతో బలవంతంగా రాజీనామా చేయించారని, తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలంటూ కోరారు. ఈ పర్యటనలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన విజయానికి చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణం మొదటి మెట్టు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అధికార దాహానికి కల్తీ మద్యం తాగి 27 మంది మృతి చెందారని గుర్తు చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణాన్ని ఆదర్శవంతమైన పట్టణంగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు గ్రహించారని తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం మొదటి 100 రోజుల్లో ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నామో త్వరలోనే తెలుస్తుందన్నారు. తన పేరు చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తామని లేదా పనులు చేపిస్తామంటే ఎవరైనా చెప్తే తనకు ఫిర్యాదు చేయమని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో పట్టణ కూటమి నాయకులు, కౌన్సిలర్లు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా చింతలపూడి నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నన్ను గెలిపించిన నా యొక్క చింతలపూడి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదాలతో ఈ రోజున అఫీషియల్గా నేను మొట్టమొదటిసారిగా జంగారెడ్డిగూడెంకి రావడం జరిగింది. దాంట్లో భాగంగా శ్రీ మద్దాంజనేయ స్వామి గారి దర్శనం చేసుకోవడం జరిగింది. నా రాజకీయ జీవితంలో మొదటి మెట్టు నా విజయానికి కానివ్వండి, నా భవిష్యత్తు కానివ్వండి, జంగారెడ్డిగూడెం టౌన్.
జంగారెడ్డిగూడెం టౌన్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మీడియా మిత్రులు చూపించిన ప్రేమ, అభిమానానికి నేను ఎప్పుడు కూడా వారికి రుణపడి ఉంటాను. వారు చూపించిన ప్రతి ఒక్క బూత్లో అత్యధిక మెజారిటీ తీసుకురావడానికి వారు పడ్డ కృషి, శ్రమ నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. వారిని నేను నా గుండెలో పెట్టుకుని చూసుకుంటాను. అలాగే మనం చూసాం, మనం గత వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం తాగి ఇక్కడ జంగారెడ్డిగూడెంలో 27 మంది చనిపోవడం జరిగింది. కేవలం వైసీపీ యొక్క అధికార దాహం వల్ల వారు బలవడం జరిగింది. రాబోయే రోజుల్లో జంగారెడ్డిగూడెం టౌన్ని తప్పకుండా అందరి సపోర్ట్ తోటి, సూచనలతోటి ఒక ఆదర్శవంతమైన జంగారెడ్డిగూడెం టౌన్ని రూపొందిస్తానని మీ అందరూ కూడా మాటిస్తున్నాను. మీరందరూ కూడా నాకు సహకరిస్తారని నమ్ముతున్నాను. ఈరోజు చూస్తే ఎన్డీఏ ప్రభుత్వానికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ రావడం జరిగింది. మరి ఇలాంటి అలయన్స్, ఇలాంటి కూటమి ఇప్పటివరకు కూడా ప్రపంచంలో ఇంత భారీ మెజారిటీ రావడం ఇదే మొదటిసారి. ఇది ఒక చరిత్ర. ఇది ఇంకా నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ప్రజలు తీర్పుకోవడం జరిగింది. ప్రజలు సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా కోరుకుంటున్నారని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వానికి వారు విజయం అందించారు. మరి ఒక విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందనే నమ్మకం, విశ్వాసంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు మరి భారీ మెజారిటీతోటి ఎన్డీఏ కూటమిని గెలిపించారు. నా మీద ఏదైతే నమ్మకం పెట్టి చింతలపూడి నియోజక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు కష్టపడి గెలిపించారో వారికి నేను అన్ని విధాలుగా, అన్ని రకాలుగా అండగా, ఒక అన్నలాగా, తమ్ముడులాగా, వాళ్ళ ఇంట్లో బిడ్డలాగా ఉంటానని మీకు మాటిస్తున్నాను మీడియా ముఖం ద్వారా.
ప్రధానంగా ఎటువంటి అజెండాతో చింతలపూడి నియోజకవర్గం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఇప్పుడు రేపు వచ్చేసి మనము చూస్తే సీఎం గారు పోలవరం రావడం జరుగుతూ ఉంది. రాబోయే 100 రోజుల్లో చింతలపూడి నియోజకవర్గ సంబంధించి మాకంటూ ఒక ప్రణాళిక ఉంది. అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత, నేను అఫీషియల్గా ఓత్ తీసుకున్న తర్వాత 100 రోజుల్లో మేము ఏం చేస్తామని కూడా మీకు చెప్తాము.
బట్ మీకు మళ్ళీ చెప్తున్నాను, మేము 100 రోజుల్లో ఏం చేయాలో ఆ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. ఒక్కసారి నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 100 రోజుల్లో మేము ఏం చేయబోతాము, అలాగే నాయకుల్ని కార్యకర్తల్ని ఈ యొక్క అభివృద్ధిలో ఎలాగా మేము వాళ్ళని దీంట్లో పార్ట్నర్స్ చేసి చింతలపూడి నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి చేస్తామో మీకు మేము కొన్ని రోజులు చెప్తాం. మరి ఎవరైనా కూడా నా పేరు చెప్పి అది చేస్తాం ఇది చేస్తాం ఉద్యోగాలు ఇప్పిస్తామని మీకు ఇక్కడ చెప్పినట్లయితే మీరు డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఒక కరప్షన్ సెల్ కూడా పెట్టబోతున్నాను. ఎటువంటి మీరు ట్రాప్లో పడబాకండి. ఏదన్నా కూడా మీకు అనుమానం వస్తే డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ చేయండి.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.